శ్రావణ శుద్ధ చవితి నాగ చతుర్ధి. పుట్టిన బిడ్డలు బతకకపోతేను, పిల్లలు కలగకపోతే నాగప్రతిష్ఠ చేసి పూజించాలి. ఆ విధంగా నాగమహిమతోటి పుట్టిన సంతానానికి నాగుల పేర్లే పెట్టుకుంటారు. మానవ శరీరం అనే పుట్టకి 9 రంధ్రాలు ఉంటాయి. వాటినే నవరంధ్రాలు అంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నెముకను వెనుబాము అంటారు. అందులో కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారంలో ఉంటుంది అని యోగశాస్త్రం చెబుతుంది. ఇది మానవ శరీరంలో నిద్రిస్తూ ఉన్నట్లు నటిస్తూ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే విషాన్ని కక్కుతూ మానవునిలో సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుంది. అందుకనే నాగచతుర్థి రోజున ప్రత్యక్షంగా విషసర్ప పుట్టలను ఆరాధించి పుట్టలో పాలు పోయటం వల్ల మానవులలో ఉన్న విషసర్పం కూడా శ్వేతత్వం పొందుతుంది. ఈ రోజున ఉదయమే తలస్నానం చేసి పుట్ట దగ్గరికి వెళ్ళి నాగరాజును పూజిస్తారు. పాలు పోసి చలిమిడి, చిమ్మిలి, అరటిపళ్ళు, తేగలు మొదలైన వాటిని సమర్పిస్తారు. పుట్ట మట్టిని పుట్ట బంగారం అంటారు. దానిని కొద్దిగా తీసుకుని చెవి దగ్గర పెట్టుకుంటారు. ఈ విధంగా పెట్టడం వల్ల చెవి బాధ తగ్గుతుంది. పుట్ట వద్ద దీపాలు వెలిగించి పూజలు చేస్తారు. పాము కుండలినికి సంకేతం. స్వభావం, కదలిక, నిశ్చలత్వం వంటి విషయాల్లో కుండలినికి పాములతో ఉండే పోలిక వల్ల పామును కుండలినికి సంకేతంగా చూస్తారు. ఎక్కడ ధ్యానానికి అనుకూలంగా ఉంటుందో, యజ్ఞ యాగాదులు నిర్వహించబడతాయో అక్కడికి పాములు ఆకర్షింపబడతాయి. ఏ పురాతన దేవాలయాన్ని చూసినా కూడా అక్కడ పాముల కోసం ప్రత్యేకంగా ఒక స్థానం ఉంటుంది.